బైబిల్ మీద లక్ష్యం ఉంచినప్పుడు బైబిల్ మనకు చెబుతుంది ఏంటంటే, నీ రక్షణకు నీలోని పరిపూర్ణతకు సంబంధం లేదు. నీలోని పరిపూర్ణతకు లేక లోపాలకు సంబంధం ఉన్నదేంటి? నీవు పొందే నిత్య బహుమానము, నిత్య పదవులు, అవి దానికి సంబంధం. నీ పర్ఫెక్షన్కు ఇటర్నల్ ప్లేస్మెంట్ దానికి సంబంధం. కానీ నువ్వు నరకానికి వెళ్తావా పరలోకానికి వస్తావా అనే దానికి దేనికి సంబంధం ఉంది? దేవుని కుమారుని అంగీకరించావా లేదా? దేవుని కుమారుడైన యేసును ప్రేమిస్తున్నావా లేదా? యేసు రక్తం మీద ఆధారపడ్డావా లేదా? అది ఒక్కటే నీకు రక్షణను నిశ్చయం చేస్తుంది, కన్ఫర్మ్ చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.